ఇక ఈ ఈడీని చూసి ఎమ్మెల్యే పరార్.
ఈడీ ఈడీని చూ
బెంగాల్లో ఘటన, ఇంటి పైనుంచి దూకి T M C M L A, T M C Trinamool Congress party M L A, మన మమతా బెనర్జీ గారి party M L A, Trinamool Congress party M L A. మేము బంగ్లాదేశ్ వాళ్ళను బంగ్లాదేశ్ బార్డర్ నుంచి వచ్చిన వాళ్ళందరికీ మేము ఓటర్ ఐడి కార్డులు ఇస్తాం, హిందువులను మాత్రం సర్వనాశనం చేస్తాం, హిందూ హిందూ అనేటోడు బతకకూడదు బా బంగ్లాదేశ్లో అని మేము జబర్దస్త్గా ముందుకు సాగుతాం. మరి మేము ఎటు పోతుందో మాకైతే అర్థం కావట్లేదు, కానీ ఒక్కొక్కడు పరిగే పరిగిగా ఇక మరి ఈసారి కష్టమే. ఇప్పటికే సగం కోత పెట్టిళ్ళు భారతీయ జనతా పార్టీ ఆడ.
కుక్కలుగా దింపడం పడేట్టు ఉన్నది కథ.
చిన్న పోరాలు కుక్కలు ఎంబడి పడితే ఎట్లు ఉరుకుతామో ఎవరైనా ఒక అట్లు ఉరుకుతుండాడు ఎమ్మెల్యే ఆడు.
పడ్డాడు, దెబ్బ తాకింది. అగో
ఇక చూడు, ఇక ఇగో వీడే ఎమ్మెల్యే, ఉరుకుడే ఉరుకుడు. ఎం ఎమ్మెల్యే కృష్ణా సహా, కృష్ణా సహా అంట.
చేతి పట్టుకొని తీసుకొస్తారు.
ఏంది? ఆ తర్వాత ఎత్తైన ఈడీని చూసి ఎమ్మెల్యే పరార్. బెంగాల్లో ఘటన, ఇంటిపై నుంచి దూకిన టీఎంసీ ఎమ్మెల్యే. ఆ తర్వాత ఎత్తైన ప్రహారీ పై నుంచి దూకి పారిపోయే ప్రయత్నం, వెంబడించి పట్టుకున్న అధికారులు ఆధారాలు దొరకకుండా ఫోన్ను మురికి కాలువలోకి విసిరిన ఎమ్మెల్యే కృష్ణా సాహు. మీ విద్యలన్నీ మీకన్నా ఈడీ అధికారులకు విద్యలు విద్యలు ఎక్కువనే వస్తాయనండి ఆయన.
ఆడ టెక్నాలజీ ఉన్నది ఆడ.
కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఫ్రీ హ్యాండ్ ఇస్తే చుచ్చు ఊహించుతారు మీకు.
ఫోన్ చేస్తా
ఈడీ అధికారులు తన ఇంట్లో సోదాలు చేయడానికి వస్తున్నారని తెలిసి పశ్చిమ బెంగాల్లో టీఎంసీ ఎమ్మెల్యే ఒకరు తన ఇంటి ఆ ఇంటి మొదటి అంతస్తు నుంచి దూకి పారిపోవడానికి ప్రయత్నించారు. ఈ క్రమంలో ఇంటి చుట్టూ ఉన్న ఎత్తైన ప్రహారిని కూడా కూడా ఎక్కి దూకేశారు. ఆయన్ను చూసి అధికారులు వెంబడించగా ఆధారాలు దొరకకుండా తన ఫోన్ను దూరంగా డ్రైనేజీలోకి విసిరిండు. అయ్యో ఇగో వీళ్ళకి చెట్ల చెట్లకి వెళ్ళి నన్ను పట్టుకొని వస్తున్నారు.
తీస్తారు, మళ్ళీ ఫోన్ తీస్తారు, రికవరీ చేస్తారు.
ఈయన చెట్లకి కాదు, దొంగ దొంగను పట్టుకొని వచ్చినట్టు వస్తున్నారు, దొంగను పట్టుకొని.
ఓ దొంగ లెక్కన మారిపోయిండేమే. ఈయన గెలిపించిన ప్రజలు ఏమనుకోవాలి నిట్టు ఉరికితే?
వీడు ఏ నియోజకవర్గం ఎమ్మెల్యేడు రాయలేదా?
రాలేదు.
ఇగో గిటువంటి దొంగలను గెలిపిస్తే నువ్వు నువ్వు సుఖపూసమైతే ఈడీ అధికారులు వస్తుంది, బేడీ అధికారులు వస్తుంది, నీకేమవుతుంది? ఎవడొస్తే నీకేమవుతుంది?
అవినీతి సొమ్ము లేదని చూపించుకోవాలి ఇంకా
ఆడ ముఖ్యమంత్రి కాట పదిహేను లక్షలే అంట ఆస్తి మొత్తం మమతా బెనర్జీకి.
బెనర్జీకి.
ఆమెకి ఇక సొంత బిల్డింగ్ లేదంట, సొంత కార్ లేదంట, ఏం లేదంట పాపం.
పాపం సీఎం ఓడిపోతాం ఎట్లా బతుందేమో మరి.
కష్టమే. ఆ పెన్షన్ పైసలు వస్తాయి, ఆ పెన్షన్ పైసలతో బతుకుతుంది.
కష్టమే సీఎం ఓడిపోతే. చిన్న రెంట్ తీసుకొని ఉండాలి.
అలా మేనాలను పెట్టి బంగ్లా బా వెస్ట్ బెంగాల్ మొత్తం సర్వనాశనం చేసి ఆ బంగ్లాదేశ్ బార్డర్ నుంచి అడ్డం తిడ్డంగా తీసుకొచ్చి పెడతా ఉంది దుర్మార్గురాలు.